గోడల మీద ఎక్కడ పడితే అక్కడ పూసుంటాయి పువ్వులు. ఎప్పుడు రాలేదు ఈరోజు, ఇంకా సన్నీగా ఉంది కాబట్టి ఇంక ఊరికే అలా వచ్చాం. అక్కడ కారులో ఏం వెయిట్ చేస్తాం, ఏం చేయట్లేదే బాబు నిన్ను, జస్ట్ ఫోటో తీస్తున్నా. పోజివో బాత్ అయితే భలే ఉంది, రెండు రకాల బాతులు. ఒకటి అసలు వాల్ పేపర్ లాగే ఉంది ఫ్లవర్స్ అసలు. ఓ సో మా లక్కీ క్లాస్ పుణ్యమా అని మాకు కూడా కొంచెం టైం కుదిరిందని. చిట్టి చామంతులు అంటారు కదా మన ఇండియాలో, అలా ఉన్నాయి అన్నమాట. అంటే శ్మశానం. స్మెల్ చూసావు ఎంత బాగా వస్తుందో బాబోయ్, అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఏదైనా పూప్ చేస్తే అంటే లైక్ you know shit చేస్తే అది చేత్తో తీసి పాపం దీంట్లో అదే కవర్.
చేత కాదు, కవర్.
మా ఆయన ఎటేటో తీసుకెళ్తున్నాడు ఈరోజు, నేను బరువు తగ్గాలని బాగా వాకింగ్ చేపిస్తాను. పెద్ద చెట్టు చెర్రీ బ్లాసమ్స్, ఇది వేరే కలర్, లైట్ కలర్. ఎన్ని రకాల పువ్వులు, ఈతకాయలు ఉన్నట్టుంది ఇది, ఈతకాయలు. ఇది కూడా పిచ్చిగా రోడ్డు మీద మొలిచిన పువ్వులే ఇవి. ఒక్క పువ్వు చూస్తుంటే నాకు ఇండియాలో ఒక్కొక్క ఫ్లవర్ గుర్తొస్తుంది. ఇవి చెట్టు నిండా ఉన్నాయి పువ్వులు. ఇదే అమ్మ, ఇది సందని కూడా కనిపించట్లే అసలు. సో మా పాపని డ్యాన్స్ క్లాస్లో వదిలేసి మేము ఇక్కడ ఒక చిన్న పార్క్ లాగా ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ చూడు, గోడ మీద గోడల మీద ఎక్కడ పడితే అక్కడ పూసుంటాయి పువ్వులు. అంత బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అసలు. ఇక్కడ ఉన్నాయి కొన్ని తులిప్స్, రెండే రెండు పువ్వులు, జంట పువ్వుల్లో ఉన్నాయి అవి.
టెస్కోలు తెచ్చి గింజలు పో- వేసినట్టున్నారు, అవి రావాలి ఇంకా వస్తాయి.
సో ఇదే ఒక పార్క్ లాంటిది ఇక్కడ. ఇప్పుడు రాలేదు ఈరోజు, ఇంకా సన్నీగా ఉంది కాబట్టి ఇంక ఊరికే అలా వచ్చాం. అక్కడ కారులో ఏం వెయిట్ చేస్తాంలే గంట.
ఆ పూలు ఉంది, ఆ పూల దగ్గరికి వెళ్దాం.
సో చర్చ్ పక్కన అయితే ఇలా పార్క్ లాంటిది ఉంది. మామూలుగా అయితే పార్క్ నిండా ఉంటారు జనాలు ఈ టైంకి, ఈరోజు లేరు. అక్కడ ఏదో ఒక చిన్న లేక్ పాండ్లా ఉంది, అక్కడికి వెళ్ళైతే చూద్దాం. బాతులు అవి ఉంటాయి. బాతులు స్నానం చేస్తున్నాయి, బాతులు స్విమ్మింగ్ చేస్తున్నాయి, స్నానం కాదు. వావ్, మా విక్కీని తీసుకొస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఈసారి నెక్స్ట్ వీక్ తీసుకొద్దాం నాని విక్కీని ఖచ్చితంగా.
Yeah, sure.
అమ్మో భయపడి వెళ్ళిపోతుంది అది. ఏం చేయట్లేదే బాబు నిన్ను, జస్ట్ ఫోటో తీస్తున్నా. పోజివో పోజివో తిడుతుంది అది.
అది బాగా సీగల్ అది.
అవునా?
అక్కడుండే సీగల్ ఇప్పుడు అరిచింది, ఇప్పుడు అరిచింది కదా సీగల్ అది.
ఏది? ఓ అవి అవే ఆ వైట్గా ఉన్నాయి.
సీగల్స్ ఆ రెండు.
ఓ బాత్ అయితే భలే ఉంది. రెండు రకాల బాతులు, ఒకటేమో బ్రౌన్ది, ఒకటేమో గ్రీన్ది
గ్రీన్ కాదు, వాటికి సన్లైట్ పడితే ఎంత బాగుంది చూడు. చూడండి,
కదా.
కన్స్ట్రక్షన్.
అసలు వాల్ పేపర్ లాగే ఉంది, ఎంత బాగుందో అసలు. ఇది ఇల్లు మరి ఏంటో కానీ తెలియదు కానీ ఎట్లా ఉన్నాయో ఫ్లవర్స్ అసలు. సో మా లక్కీ క్లాస్ పుణ్యమా అని మాకు కూడా కొంచెం టైం కుదిరింది అనమాట అలా తిరగడానికి. మా ఆయన అసలు ఎప్పుడు తీసుకెళ్ళడు బయట, ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ అంటూ ఉంటాడు. ఇక ఈరోజు కొంచెం టైం కుదిరింది అనమాట బయటకు రావడానికి. I'm so happy. ఇంకా మా లక్కీ వచ్చాక ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మ ఏదో ఒకటి ఫుడ్ చేసి ఉంటుంది. ఇవి కూడా పువ్వులే అనమాట. నేను ఫస్ట్ ఆకులు అనుకున్నా, నీట్గా చూస్తే ఇదిగో పువ్వులు, రకరకాల పువ్వులు ఉన్నాయి అసలు, ఎప్పుడు చూడనివి, ఎక్కడ చూడనివి. ఇవి కూడా రోడ్లో పిచ్చిగా మొలిచిన పువ్వులు అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. చిట్టి చామంతులు అంటారు కదా మన ఇండియాలో, అలా ఉన్నాయి అన్నమాట. ఇలా రోడ్డు మొత్తం పూసేసి ఉన్నాయి చిన్న చిన్నవి పసుపు చామంతులు, చిట్టి చామంతుల్లా ఉన్నాయి. ఈయన ఇంగ్లాండ్ ఫ్లాగ్ పెట్టేసి ఉన్నారు చర్చ్కి.
Commonwealth war graves ఇది.
ఇదే చర్చ్. చాలాసార్లు మా పాపను తీసుకుని టూ మంత్స్గా వస్తున్నాం కానీ ఎప్పుడు లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట ఈ చర్చ్. సో ఓపెన్లోనే ఉంటుంది ఎప్పుడు, బట్ లోపలికైతే వెళ్ళలేము, క్లోజ్డ్ ఇప్పుడు. సో ఇదంతా క్రిమేటరీ అన్నమాట, అంటే శ్మశానం. ప్రతి చర్చ్కి ఉంటుంది
Grave yard.
Grave yard.
So వీళ్ళందరూ కామన్ వార్ గ్రేవ్ యార్డ్ అంటే ఇది. అది వార్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ ఉండొచ్చు.
ఇటు వెళ్ళి మళ్ళీ ఎటు రావాలి నాని?
ఇటు మళ్ళీ ఇటే రావాలి.
ఇటు వెళ్తే ఓకే. అమ్మో ఇదంతా క్రిమేటరీలో ఉంది, భయం వేస్తుంది, వెళ్ళిపోదాం.
ఎందుకు భయం? అందరు ముసలి వాళ్ళు అందరూ చనిపోయారు.
అక్కడ చూడు చెర్రీ బ్లోజమ్స్ ఆ రోడ్లు.
ఇలా పోయి అలా వద్దు.
ఇంక ఇక్కడి నుంచి ఓకే, నాకు భయం లేదు.
ఈ ఫ్లవర్స్ చూడు ఎంత బాగున్నాయి. అమ్మో స్మెల్ చూసావు ఎంత బాగా వస్తుందో బాబోయ్, అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. Smells nice. ఎలా వాసన వస్తుందంటే మన ఊర్లో ఈ ఒకటి ఉంటుంది చూసావా, సంపంగి పువ్వు, సంపంగి పువ్వు వాసన వస్తుంది. ఇక్కడ కుక్క బొమ్మ వేసారేంటి?
కుక్క పూపు దాంట్లో పెట్టాలి, తీసుకెళ్ళి కింద పడేయకుండా.
ఓ my God. ఓహో, ఇక్కడ ఏంటంటే కుక్కల్ని రోడ్ మీద వాక్కి తీసుకొస్తారు కదా, పాపం వాళ్ళు కుక్క ఏదైనా పూప్ చేస్తే, అంటే లైక్ you know shit చేస్తే అది చేత్తో తీసి పాపం దీంట్లో అదే కవర్ చేతికి వేసుకునేగా, కవర్తో అంటే ఇంకెలా తీస్తారు చేత్తో కాకుండా.
చేత కాదు కవర్.
సో కవర్ చేతికి వేసుకుని ఆ కవర్తో తీసి దీంట్లో వేయాలన్నమాట. సో అంత పద్ధతి వీళ్ళది. మన ఇండియాలో కూడా అలాగే వస్తుంది మంచిగా సిటీస్లో. ఇక్కడ ఒక రకమైన ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, చిన్న చిన్న చిట్టి చిట్టిగా చిట్టి చిట్టి ఫ్లవర్స్ ఇవన్నీ. సో ఇదేంటంటే సైకిల్ వెళ్ళే రోడ్డు అనుకుంటా.
పోదాం పోయి
అమ్మో, భయం వేస్తుంది.
చర్చ్ కాడికి వెళ్తాను చూద్దాం.
మా ఆయన ఎటేటో తీసుకెళ్తున్నాడు ఈరోజు. నేను బరువు తగ్గాలని బాగా వాకింగ్ చేపిస్తాను. వా బాగున్నాయి చెట్లు, ఫ్లవర్స్. ఇక్కడ అంత పెద్ద చెట్టు వేసారు ఇల్లు. బా
వేల చంద వేసారు, పెద్ద అయింది.
ఇక్కడ కూడా మళ్ళీ ఇది డాగ్ పూప్ కోసం.
ఈ చెట్టు చూడు, బీజ్ చూడు ఎన్ని ఉన్నాయి అసలు.
ఇదే చెట్టు అక్కడ ఎంత బాగుంది. బీసా ఎక్కడ
చెట్టు అంతా అవే బగ్స్, బీజ్.
పెద్ద చెట్టు, చెర్రీ బ్లాసమ్స్. ఇది వేరే కలర్, లైట్ కలర్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ రోడ్డు మీద ఇంకొక చెట్టు. ఈ చెట్టు చిట్టి చిట్టి ఫ్లవర్స్ మళ్ళీ ఇవి. ఇది ఒక రకమైన చిట్టి ఫ్లవర్స్. ఓ ఎన్ని రకాల పువ్వులు. ఈతకాయలు ఉన్నట్టుంది ఇది. ఈతకాయలు, ఈత చెట్టు ఈతకాయలు రాస్ కాస్తాయి కదా, అట్లుంది ఇది. ఇక్కడ మళ్ళీ మా ఇంటి దగ్గర కనిపించిన చెట్టు లాంటిదే ఒకటి ఉంది ఇక్కడ. ఏం ఫ్లవర్స్ కానీ ముద్దలు ముద్దలుగా భలే ఉన్నాయి అసలు. సో ఈ రోడ్లో వెళ్ళి మెయిన్ రోడ్లో కలవాలి. మెయిన్ రోడ్లో కలిస్తే అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు చర్చ్కి.
ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది టైము.
ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్
వావ్, ఇక్కడ చూసారా ఈ ఫ్లవర్స్? బాబోయ్ అసలు ఎంత విచిత్ర బీస్ చూడండి, బీస్ అబ్బో అబ్బో, తేనె తీసుకుంటుంది. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి అసలు, ఏవో డిజైన్ ఫ్లవర్స్ లాగా. ఇది కూడా పిచ్చిగా రోడ్డు మీద మొలిచిన పువ్వులే ఇవి. ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది, ట్వెల్వ్ ఫిఫ్టీకి అయిపోద్ది అనమాట మా పాప క్లాస్. అనవసరంగా ఇటు వచ్చి ఇరుక్కుపోయాం, అసలే వెళ్ళగలమో లేదో, రచ్చ రచ్చ చేస్తుంది మా పిల్ల అసలే.
కొంచెం రోడ్డు ఉంది.
ఇక్కడ ఇంకో చిట్టి చిట్టి ఫ్లవర్స్, ఇక్కడ ఇంకో ఫ్లవర్.
నువ్వు ఇంకో ఇంకో అంటే ఆగిపోయి
ఇవేనంటే డిసెంబరాల పూలు అని ఉంటాయి మనకి ఇండియాలో. ఒక్కొక్క పువ్వు చూస్తుంటే నాకు ఇండియాలో ఒక్కొక్క ఫ్లవర్ గుర్తొస్తుంది. ఇవైతే డిసెంబర్ డిసెంబర్ పువ్వులని కొన్ని ఉంటాయి, మరి అందరికీ తెలుసో తెలీదో. ఆ పువ్వుల్లాగా ఉన్నాయి ఇవి. ఈ ఫ్లవర్స్ అయితే మళ్ళీ ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి పువ్వులు, పారిజాతం పువ్వుల్లా ఉన్నాయి ఇవి.
పదార్లో కదా.
సో ఇక ఏవి కుదరలేదు, ఇంకా మ్యాప్ పెట్టుకుని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి లెఫ్ట్, ఇదే ఇదే. అమ్మ ఇది సందని కూడా కనిపించట్లా అసలు. ఇందులో చూసేదాకా కరెక్ట్గా వెళ్తున్నాం కదా నాని.
యా,
ఓకే,
ఎందుకని ఆయన చెప్పింది.
వెళ్ళకండి అని, అది చాలా దూరం అయిద్ది, దూల తీరిద్ది, మీరు ఇటే వెళ్ళిపోండి అని చెప్పాడు. బట్ మా వారు వినకుండా తీసుకొచ్చారనమాట. బట్ it's okay, కొత్త you know ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ చేయలేదు. ఇలాంటి సందులు బొందులు అసలు ఎప్పుడు వెళ్ళలేదు మేము కదా. మంచిగా డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయేట్టుగా ఉంది ఇది చర్చికి. ఈ సందులు ఇబ్బో ఈ సందుల్లో నుంచి
యా, సైకిల్
బా ఈగలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త నాన్న. ఎంతసేపట్లో రీచ్ అవుతామో మరి చూద్దాం. ఇదేం చెట్లు బాబు, ఒక పువ్వు కూడా లేదు. ఇది కూడా చెర్రీ బ్లాసమ్స్
అది వస్తున్నాయి చిన్నగా.
కదా. రోడ్లు మాత్రం గతుకులు గతుకులుగా ఉన్నాయి. అసలు నేను ఇందాక తట్టుకుని పడిపోయా.
అంతే రా, వచ్చేస్తాను ఇక్కడ రైట్ తిరిగితే చర్చ్.
వావ్, దగ్గరగా తీసుకొచ్చేసింది. చూసావా, ఆ సందు పక్కనే ఉంది, మనకు తెలియలేదు.
సందు ఇంట్లోకి దారి తెలియదు కదా మనకి, అది మెయిన్ ప్రాబ్లం.
అదే అబ్బా గోడ మీద ఫ్లవర్స్ చూసావా ఎంత బాగున్నాయో, రెడ్గా.
రోజ్ ఫ్లవర్స్ ఇవి ఇవి ఆ పార్క్లో చూసిన ఫ్లవర్సే కదా.
అవును, కరెక్ట్ అదే.
చాలా బాగుంటాయి. వచ్చేసాం. ఇదిగో ఆ పార్క్, అది మనం ఇందాక వెళ్ళిన పార్క్, ఇంకా దాని పక్కనే church. Finally we reach the destination.
తిరిగిపో.
ఇక ఫైనల్లీ వచ్చేసాము చర్చ్ దగ్గరికి. అదిగో ఆ ఫ్లాగ్. ఇంకా వెయిటింగ్ మా పాప కోసం. ఇంకా టెన్ మినిట్స్ ఏమో ఉంది. ఇక ఫైనల్లీ రిటర్న్ అయిపోయామన్నమాట డ్యాన్స్ క్లాస్ నుంచి.
అదే ఎన్ని తాగుతాం.
మా పాప కూడా వచ్చేసింది.
Can you open the coconut water?
Yeah, I open it for you, wait. అయితే ఎవ్రీ సండే ఇలాగే జరుగుతుంది అనమాట. మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీకి డ్యాన్స్ క్లాస్, ఇంటికి వెళ్ళడం, తినడం, ఇంకా పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి పడుకోవడం, ఇంక ఇంతే అనమాట సండే రొటీన్ <laughs> ఎవ్రీ.